E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు ఉన్నటువంటి మున్సిపాలిటీ ఆఫీస్ ఎదురుగా మరి గోల్డెన్ బేకరీ అని నూతనంగా నిన్నే ప్రారంభించారు. మరి ఈ యొక్క బేకరీ నందు మనకి గోల్డెన్ బేకరీ నందు ఇవి అనేకమైనటువంటి బ్రాంచెస్ కూడా ఉన్నాయి. దీంట్లో భాగంగా మన కదిరికి నూతనంగా ఈ యొక్క గోల్డెన్ బేకరీ వారు మనకి కదిరికి బేకరీ ఐటమ్స్ నూతన రుచులు ఇవ్వాలనేటువంటి సంకల్పంతో మరి మన దక్షిణ భారతదేశంలోనే మనకి చాలా గొప్ప ప్రాంతమైనటువంటి కేరళ ప్రాంతము ఆ యొక్క రుచులు కావచ్చు, తమిళనాడు ప్రాంత రుచులు కావచ్చు, మన ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, మరి ఓవరాల్గా భారతదేశంలో లభించేటువంటి వివిధ రకాలైనటువంటి స్వీట్స్ అనేటువంటివి ఈ యొక్క గోల్డెన్ బేకరీ వారు మన కదిరి ప్రాంతానికి, మన కదిరి ప్రజలకి అందించడానికి ఈ యొక్క గోల్డెన్ బేకరీ అనేటువంటిది నూతనంగా ప్రారంభించారు. మరి దాంట్లో భాగంగా మనం ఇక్కడ చూస్తున్నాం ప్రతి ఒక్క స్వీట్ సంబంధించి కావచ్చు, అలాగే కేక్స్. ముఖ్యంగా బేకరీ అనగానే మనకి ఒకటి పిజ్జా, బర్గర్, వివిధ రకాలైనటువంటివి ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ అనేటువంటివి, అంటే మనకి చాలా బ్రాండింగ్ కలిగినటువంటి సిటీస్లో లభించేటువంటిది పిల్లలు ఎక్కువ కూడా మనకి కేక్స్, హనీ కేక్స్ కావచ్చు, కూల్ కేక్స్ కావచ్చు, మరి అలాగే మనకి దిల్ పసంద్ కావచ్చు, వగేరా వగేరా కూడా అన్నీ కూడా పిల్లలు ఎక్కువ కూడా ఇష్టపడతారు. మరి దాంట్లో భాగంగానే ఈ గోల్డెన్ బేకరీ వారు మన కదిరి ప్రాంతంలో ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో దేశంలోనే నిష్ణార్థులైనటువంటి ఈ యొక్క కుకింగ్ ఎవరైతే ఇది ప్రిపేర్ చేస్తారో ఈ ఐటమ్స్ అన్నీ, అలాంటి వారిని పిలిపించి ఈ యొక్క గోల్డెన్ బేకరీ వారు మన కదిరి ప్రజలు కూడా నూతన అభిరుచులు మన ఈ మనము బెంగళూరు కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, చెన్నై కావచ్చు, మరి బాంబే కావచ్చు, కలకత్తా కావచ్చు, వివిధ అంటే ఫేమస్ అయినటువంటి వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఐటమ్స్ అక్కడ ఏ విధంగా లభిస్తాయో చాలా వినూత్నంగా, నూతనంగా ప్రతి ఒక్కరు కూడా నూతనాన్ని ఆస్వాదించేటువంటి, నూతన రుచులను ఆస్వాదించేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ ఒక్క అభిరుచి అనేటువంటిది ఉంటుంది. మరి మన కదిరి ప్రాంతంలో కూడా కుటుంబ సమేతంగా వచ్చి ఈ గోల్డెన్ బేకరీలో మరి కుటుంబ సమేతంగా పిల్లలతో సహా వచ్చి మనమంతా కూడా కూర్చొని ఫ్యామిలీతో మనము వీకెండ్లో కావచ్చు, అలాగే మామూలు ఈవినింగ్ కావచ్చు, మార్నింగ్ కావచ్చు, ఎనీ టైం అంటే ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమై రాత్రి పది గంటల వరకు కూడా ఈ యొక్క గోల్డెన్ బేకరీ వారు మనకి వాళ్ళ యొక్క సేవలు మనకి అందిస్తారు. మరి ఇక్కడ అదే కాకుండా ముఖ్యంగా మరి ఇక్కడ ఈ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి పైన కూడా మన ఫంక్షన్స్ అంటే పుట్టినరోజులు కావచ్చు, చిన్న చిన్న మినీ ఫంక్షన్ చేసుకో చేసుకోవడానికి కూడా, మరి బర్త్డేస్ కావచ్చు, వగేరా వగేరా చేసుకోవడానికి కూడా ఈ ఫంక్షన్ హాల్, చిన్న మినీ ఫంక్షన్ హాల్ కూడా ఒకటి రెడీ చేస్తున్నారు. మరి అది రెడీలో ఉంది. మరి ఇప్పుడైతే మన కదిరి ప్రజలకి అందరికి కూడా అందుబాటులో, మరీ ముఖ్యంగా మనకి అందుబాటు ధరలోనే నాణ్యతమైనటువంటిది మనం చెప్తేనే ఆర్డర్ ఆర్డర్ ఇస్తూనే మనకి ఆర్డర్ ఇచ్చిన ఒక వన్ అవర్లో ప్రిపేర్ చేసి మనకి ఎటువంటి ఐటెం కూడా అందించడానికి మరి ఈ యొక్క గోల్డెన్ బేకరీ సంస్థ వారు మన కదిరి ప్రాంతానికి విచ్చేశారు. మరి అలాగే ఇది కూడా నిన్న ప్రారంభమైంది. కదిరిలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా ఈ గోల్డెన్ బేకరీకి సందర్శించి వెళ్ళినటువంటిది నిన్నంతా మనం చూసాము. దాంట్లో భాగంగానే మరి వివిధ స్వీట్స్, మరి ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా స్వీట్స్ ఫంక్షన్స్ కావచ్చు, పెళ్ళిళ్ళు కావచ్చు, బర్త్డేలు కావచ్చు, వగేరా వగేరా, మరి స్వీట్స్ కూడా ఎక్కువ మనం ఆస్వాదిస్తాం. మరి మన సంస్కృతి సంప్రదాయాల్లో కూడా పెళ్ళిళ్ళు కావచ్చు, పేరెంటాలు కావచ్చు, బర్త్డేలు కావచ్చు, ఎటువంటి ఫంక్షన్ అయినా కూడా స్వీట్స్ అనేటువంటి మరి ముఖ్యం. మరి అలాంటి తరుణంలో ఈ స్వీట్స్ కూడా వివిధ రకాలైనటువంటి స్వీట్స్, మరి అలాగే బేకరీ ఐటమ్కి సంబంధించినటువంటిది, కేక్స్కి సంబంధించినటువంటివి చాలా చాలా కూడా ఈ గోల్డెన్ బేకరీ వారు మన కదిరి ప్రజలకి అందరికి కూడా అందుబాటు ధరలోనే మనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే ఇక్కడ మరి ముఖ్యంగా కూల్ డ్రింక్స్, ఇప్పుడు వేసవికాలం ప్రారంభమైంది కాబట్టి కూల్ డ్రింక్స్ అనేటువంటి కూడా మనకి న్యాచురల్ అంటే పండ్లతో వచ్చేటువంటి న్యాచురల్ కూల్ డ్రింక్స్ స్టార్ట్ చేసుకొని మరి మనకి లభించేటువంటి బ్రాండెడ్ కోకోకోలా కావచ్చు, స్ప్రైట్ కావచ్చు, పెప్సీ కావచ్చు, థమ్స్అప్ కావచ్చు, లిమ్కా కావచ్చు, వగేరా వగేరా, మాజా కావచ్చు, అన్నీ కూడా అలాంటి ఐటమ్స్ కూడా ఈ కూల్ డ్రింక్స్ కూడా అందించడానికి వీరు మరి మన కదిరి ప్రజలకి అందుబాటులోకి ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. మరి దీంట్లో భాగంగా కదిరి ప్రజలు ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని, మరి ఇలాంటి కుటుంబ సమేతంగా వచ్చి ఆస్వాదించగలిగిన కూర్చొని వెళ్ళేటువంటి మంచి అట్మాస్ఫియర్ బాగుండేటువంటి లొకే బాగా మనము ఎటువంటి ఆటంకం లేకుండా ప్రతి ఒక్కరు కూడా వచ్చి పోవడానికి ఇబ్బందికరంగా లేకుండా పార్కింగ్ కూడా ఏర్పాటు చేసినటువంటిది గోల్డెన్ బేకరీ వారు. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని. మరి ముఖ్యంగా వివిధ రకాలైనటువంటి చాక్లెట్స్ మనం చూస్తున్నాం. నూతనంగా ఈ చాక్లెట్స్ అనేటువంటివి కూడా చాలా కొత్తగా కనిపిస్తున్నాయి. ఈ చాక్లెట్స్ అనేటువంటివి కూడా వివిధ రకాలైనటువంటివి ఫ్లే చాక్లెట్లో కూడా ఫ్లేవర్స్ అనేటువంటివి కూడా ఉన్నాయి. మరి ఈ ఇదంతా కూడా ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మన ఈ న్యూస్ తరఫున మనమంతా తెలియజేస్తాం. మరి ఈ గోల్డెన్ బేకరీకి సంబంధించి యాజమాన్యం ఫైజల్ గారు ఉన్నారు. మరి ఆయనతో కూడా మాట్లాడదాము. ఎలా అంటే ఈ కదిరి ప్రాంతానికి ఇలా బ్రాంచెస్ వివిధ ఏరియాల్లో ఉన్నా కూడా కదిరి ప్రాంత ప్రజలకు కూడా అందుబాటులోకి ఇవ్వాలనేటువంటి కదిరి ప్రాంత ప్రజలకు కూడా సేవ చేయాలనేటువంటి ఆలోచన విధానంతో మరి ఇక్కడ వచ్చారు. మరి మరి నమస్కారం అండి.
నమస్కారం.
సార్, మీ బ్రాంచ్ ఎన్నోది ఇది?
నాకు ఇరవై ఐదు బ్రాంచ్లు ఉంది.
ఇరవై ఐదో బ్రాంచ్.
ఇరవై ఐదు.
ఎక్కడెక్కడ ఉన్నా మీ బ్రాంచెస్?
ఇది ధర్మవరం, హైదరాబాద్ ఏరియాలో అన్నీ ఉంది. ఇది ఇక్కడ ధర్మవరం, పులివెందుల, అనంతపూర్, మన పక్కన ఊర్లన్నీ అన్నీ ఉంది. అన్నీ మన షాపే.
ఓకే, మీ దగ్గర ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి?
మనం birthday cake, fondant cake, biscuits, puffs, స్వీట్గా అన్ని ఐటమ్ అన్నీ మనం దుకాణం షాపులో ఉండరు. మళ్ళీ ఇది కేక్, కూల్ కేక్, మళ్ళా
గట్టిగా
చాక్లెట్గా అన్ని ఐటమ్ అన్ని అన్నీ మనం చేసిన వాళ్ళు అన్నీ ఉండరు. ఏం కావాలో, ఏది మోడల్ కేక్ కావాలంటే అది చేసిస్తాం.
హిందీ హిందీ. అలాగే ఈ కదిరి ప్రాంతం అనేటువంటిది ఎక్కువ కూడా క్వాలిటీ ఎక్కువ ఆస్వాదిస్తారు ప్రజలు. మరి అలాగే ఈ ఎలాంటే ఇది చూస్తానే మోడర్న్గా సిటీ కల్చర్ కనబడుతుంది ఇక్కడంతా. ధరలు కూడా అంటే రేట్లు ధరలు కూడా ఆ విధంగా ఉంటాయని కొంతమందికి అనుమానం ఉండొచ్చు. కానీ మీ కదిరి ప్రాంత ప్రజలకి ఎటువంటి ధరలు మీరు అందిస్తున్నారు? ఈ ఎలాంటే ఇవన్నీ కూడా చూస్తుంటే అంతా సిటీలో బెంగళూరు, హైదరాబాద్ తదితర ప్రాంతాల్లో చూసినట్లే ఉంది.
అది మన మన కూడా తక్కువ రేటు, మనం తక్కువ ఇచ్చిన అన్ని ఏరియాలు.
ఎటువంటి ధరలు ఇస్తున్నారు?
మనం మగం टाउन टाउन में हमारे को तो पूरा रेट ज़्यादा तो रहते है, क्यों बोले तो वो तो ज़्यादा है एरिया पे, वही एरिया का हिसाब से इधर तो रेट कम है।
హిందీ మే బాత్. ఉమ్, ఉమ్,
हाँ, वो हिसाब से तो हमारा अच्छा ये क्वालिटी का आइटम माल दे रहे।
ఉమ్,
फिर भी हमारा क्वालिटी सब जगह पर अच्छा बोल रहा है।
ఉమ్, ఉమ్, ఉమ్.
हमारा पच्चीस ब्रांचा है, ब्रांच में भी अच्छा चल रहा है। అదే
ఇది మినీ ఫంక్షన్ హాల్ కూడా అని చెప్పారు కదా, బోర్డు వేశారు ముందర, అది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
అదే అదే బర్త్డే సెక్షను, అదే మ్యారేజ్ అన్నీ టూ డేస్లో అది కూడా స్టార్ట్ చేస్తాను.
ఉమ్, ఉమ్. హిందీ మే. ఉమ్, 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 ఉమ్.
दो दिन में वो दो दिन में वो भी रेडी होते, हमारा ऊपर का भी रेडी होते, वो भी रेडी होते।
दो दिन में। हाँ। हम्म। ये आइटम कौन सा है दिखा, हाँ। ये आइटम बोलो, इसके बोलो।
ये कूल केक है, उसमें कूल केक है, फ्रेश क्रीम का आइटम है ये पूरा।
हाँ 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 हाँ।
हाँ, इसमें भी बहुत वैरायटी है।
हम्म हम्म।
अगर वो स्प्लेस कम है वो बल्कि थोड़ा थोड़ा बनाया, वैरायटी बहुत है।
ओके ओके। ये ये
ये चॉकलेट है और डेयरी मिल्क का वही सब चॉकलेट है।
ये सब ये
ये सब कूल केक का पीस केक है, छोटा खाना वाले को।
वो
ये रसमलाई है ऊपर का, और यहाँ केक है, ये हनी केक है, बिस्किट वगैरह है, दिल पसंद है।
हम्म ये सब भी है। हम्म। हाँ। हम्म। बिस्किट में अ, क्या क्या स्पेशल है तुम्हारे के?
इसमें बहुत वैरायटी है, बटर है और साल्टेड बिस्किट है, चॉकलेट का आइटम है, वो सब है।
हाँ हाँ। हम्म हम्म हम्म।
और ये चाय में ये पफ्स है, ये तरकारी का है, चिकन का है, और ये कारी है, रस्क वगैरह वो सब भी है।
ये सब भी। हाँ। हम्म हम्म हम्म
और दिल पसंद है, दो तीन आइटम है दिल पसंद में।
हम्म। दिल पसंद में ये एक छोटा हो।
हाँ, ये छोटा है, छोटा पसंद है।
ओके। ये सब भी चॉकलेट है।
ये चॉकलेट का आइटम वो सब है।
ये वो ड्रिंक्स का ड्रिंक्स का नेचुरल सर।
और थोड़ा वो, वो बात करते, वाह, थोड़ा वो बात करते, एक मिनट।
मिलेगा।
कौन सा कौन सा मिलेगा?
नेचुरल्स में अना अनार है, एप्पल है और ये मौसम्बी है, बाद में हाँ बनाना है और mojitos items, mojitos mojitos और
हाँ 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 बनाना। ये ये सब क्या आइटम? Okay okay. हाँ, अभी इसमें स्वीट का आइटम दिखाओ ना।
हाँ स्वीट्स है ना,
स्वीट्स कौन सा कौन सा आइटम सर? ये ड्राई स्वीट अंजीर है, ये
ये अंजीर है, अंजीर, ये मलाई है, हाँ वो वाला मलाई, ये जहांगीर है,
मलाई, ये हम्म ये सब
ये है ना कलाकंद, ये अंजीर कलाकंद, ये वाइट कलाकंद
हम्म हम्म हम्म
और स्पेशल मिक्सचर है।
स्पेशल मिक्सचर है।
हाँ dry dry fruit dry fruit mixture है।
हम्म ये सब भी क्या आइटम?
हाँ ये बिस्किट आइटम्स है।
हाँ, ये सब भी आइटम क्या है? बिस्किट आइटम।
हाँ
ये
ये हलवा है, स्पेशल केरला हलवा है,
हाँ, केरला हलवा।
केरला हलवा, बालूशाह है।
मॉर्निंग कितने बजे खोलता?
सुबह सिक्स ओ क्लॉक छः बजे,
ఈవినింగ్ तक, నైట్ का Ten thirty available.
ten thirty. हाँ।
మరి గోల్డెన్ బేకరీ వారు మనకి చెప్తున్నటువంటిది ఏవైతే ఉందో, ఉదయం మనకి తొమ్మిది గంటలకి ప్రారంభమై రాత్రి పదిన్నర వరకు కూడా మనం అందుబాటులో ఉంటాము. మనకి ఏది చెప్పినా కూడా వన్ అవర్లో ప్రిపేర్ చేసి మీకు అందిస్తామని చెప్తున్నారు. మరి ఇప్పుడు ఐటమ్ అయితే రెడీగా ఉంది. మరి మన డీకే ఫారూక్ మా మిత్రుడే తీసుకున్నాడు. వెరైటీగా ఉంది ఇది. కదిరిలో నువ్వు బేకరీలో ఉండి వీటికే రావడానికి కారణం ఏమి?
కేరళ వాళ్ళ దగ్గర చాలా మంచిగా టేస్ట్గా ఉంటుందని విన్నాను. అందుకోసం ఇక్కడ ఖచ్చితంగా కొనాల్సిందే అని నిన్న కూడా ఒక కేక్ టేస్ట్ చేసాము.
ఉమ్, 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 ఉమ్,
చాలా అద్భుతంగా ఉంది, పర్వాలేదు. అందరూ కూడా ఒకసారి ఇక్కడ విజిట్ చేస్తే మీరు కూడా ఖచ్చితంగా వస్తారు.
ఉమ్,
మళ్ళీ మళ్ళీ మీరు ఏది ఇక్కడ మీకు ఏ డిష్ కావాలన్నా తీసుకోగలుగుతారు.
ఉమ్,
వీళ్ళ దగ్గర మంచి షెఫ్స్ ఉన్నారు కాబట్టి బాగా మంచి ఐటమ్స్ అన్నీ ఇస్తున్నారు. బ్రెడ్ రోస్ట్ కావచ్చు, బర్గర్ కావచ్చు, పిజ్జా కావచ్చు, ఇలాంటివన్నీ చిన్నపిల్లలకైతే చాలా జాలీగా తినే అవకాశం చాలా ఉంది ఇక్కడ.
ఉమ్. అంటే ధర ధర
ధర కూడా చాలా రీజనబుల్ ఉంది, పర్లేదండి. ఎవరైనా ఇక్కడ తీసు ఏదైనా కొనవచ్చు, బాగుంది. ఇంకా ఆఫర్స్ కూడా పెట్టారు. Cakes one kilo cool cake తీసుకుంటే మళ్ళీ హాఫ్ కిలో కేక్ ఇస్తున్నారు.
um, ఉమ్,
పర్లేదు, అన్నీ రుచిగా ఉన్నాయి. మేము నిన్నటి నుంచి ఇక్కడికి వస్తూనే ఉన్నాం, విజిట్ చేస్తూనే ఉన్నాం.
ఓకే. మరి ఇక్కడ చెప్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మరి ఈ గోల్డెన్ బేకరీ వారు అందిస్తున్నటువంటి సేవలు కూడా చాలా బాగున్నాయి, అద్భుతంగా ఉన్నాయని చెప్తున్నారు. మరి కేక్ కూడా ఆఫర్ పెట్టారని చెప్తున్నారు. మరి ఈ అవకాశం కదిరి ప్రజలంతా కూడా సద్వినియోగం చేసుకోవాలని ఆ న్యూస్ తరఫున తెలియజేసుకుంటున్నాను. అంటే అది.